నమస్కారం. అనుదినం జనస్వరం నినాదంతో 10 ఏళ్లుగా రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలంగాణ తెలుగు నేల మీద ధారావాహికంగా ఎక్కడ ఆగకుండా, ఎక్కడ వెనుకడుగు వేయకుండా జనస్వరాన్ని వినిపించడం లోపల ఎక్కడ తగ్గకుండా, అది ప్రతిపక్షం గురించి అయినా ప్రభుత్వ పక్షం గురించి అయినా, నలు చెరగుల ఉన్న అనేక రంగాలలో పనిచేస్తున్న, అనేక రకాలుగా జీవిస్తున్న ప్రజల పక్షాన నిలిచిన అతి తక్కువ దినపత్రికలలో నవతెలంగాణ అగ్రశ్రేణిలో ఉన్నటువంటి పత్రిక నవతెలంగాణ. నవతెలంగాణలో వచ్చే వ్యాసాలు కానీ, రాసే కార్యక్రమం విశేషాలు కానీ ప్రతి క్షణం ప్రతి నిమిషం ప్రజల హృదయాలలోని ప్రతిస్పందనను అక్షరాలుగా తీర్చిదిద్దుతున్నటువంటి శిల్పి నవతెలంగాణ. ఈ నవతెలంగాణ దినపత్రిక ఇలాగే ముందడుగు వేయాలని, మందగతిలో ఉన్నటువంటి యువస్వరాన్ని, యువతని ముందు నడిపించడంలో ముందడుగు వేయాలని, మునుముందడుగు వేయాలని ఒక రచయితగా, కవిగా కోరుకుంటూ మరొకసారి నవతెలంగాణకు, నవతెలంగాణ నిర్వాహకులకు, నవతెలంగాణ సంపాదకులకు శుభాకాంక్షలు.